నాన్న నాన్న నాకు ఒక డౌట్ ఉన్నది, తీరుస్తావా?
ఏంటా డౌట్ బంగారు తల్లి? నువ్వు అడిగితే నేను తీర్చునా? ఏంటా డౌట్ చెప్పు.
నాన్న నాన్న అసలు ధర్మం అంటే ఏమిటి, న్యాయం అంటే ఏమిటి, మోసం అంటే ఏమిటి, పాపం అంటే ఏమిటి?
వెరీ గుడ్, మంచి ప్రశ్నలు అడిగావు తల్లి. నీలాంటి పిల్లలు ఇలాంటి విషయాలు తెలుసుకోవడం చాలా ఇంపార్టెంట్. సరే, నీకు అర్థమయ్యే విధంగా ఈ నాలుగు ప్రశ్నలకు కలిపి ఒకే కథతో నాలుగు యుగాలలో ఎలా ఎలా ఉంటుందో నీకు వివరిస్తాను. అది కూడా నీకు ఇష్టమైన కథ రూపంలోనే, సరేనా?
సరే నాన్న.
బాగా విను. ముందుగా సత్యయుగం. అనగనగనగా ఒక చిన్న గ్రామంలో ఒక చిన్న రాజు ఉండేవాడు. ఆ గ్రామంలో ఇద్దరు రైతులు పక్క పక్క పొలంలో పనిచేస్తుండగా.
నాన్న నాన్న నేను ఒక పని చేస్తా. ఈ కథలో రాజుగా నిన్ను, రైతులుగా నీ ఫ్రెండ్స్ని ఊహించుకోనా?
మరీ మంచిదే తల్లి, నువ్వు ఇలా ఊహించుకోవడం వల్ల నీకు కథ చాలా బాగా అర్థమవుతుంది. ఊహించుకో. కథ మొదలు పెడుదునా?
సరే.
ఒకరోజు నాగరాజు తన పొలంలో పనిచేస్తుండగా అతనికి భూమి లోపల ఒక లంక బిందె దొరుకుతుంది. అది చూసి నాగరాజు కొంచెం ఆలోచించి పక్క పొలంలో పనిచేస్తున్న హరిప్రసాద్ దగ్గరకు వెళ్ళి,
నమస్కారం అండి హరిప్రసాద్ గారు.
నమస్కారం అండి నాగరాజు గారు.
హరిప్రసాద్ గారు, ఈ లంకెబిందె మా పొలంలో దొరికినది. కాకపోతే ఇది మీకు చెందడమే సబబు అని నేను భావిస్తున్నాను. ఎందుకనగా ఇంతకు మునుపు ఆ పొలం మీదే కాబట్టి. కావున ఇది మీకు చెందడమే ధర్మమని నేను భావిస్తున్నాను. తీసుకోండి.
చూడండి నాగరాజు గారు, నేను ఆ పొలాన్ని అమ్మేశాను. మీరు కూడా నగదు ఇచ్చేశారు. కావున ఆ పొలంలో పంట పండినను బంగారం దొరికినను మీకు చెందడమే ధర్మం. కావున దీనిని మీరే ఉంచుకోండి.
క్షమించండి హరిప్రసాద్ గారు, ఇది మీకు చెందడమే ధర్మం. మీరు కొద్ది కాలం కిందటే నాకు ఆ పొలాన్ని అమ్మేశారు. అంతకు మునుపు ఎన్నో సంవత్సరాల నుంచి మీరు మీ వంశస్థులే ఆ పొలాన్ని చూసుకున్నారు. మీ పూర్వీకులు ఎవరైనా సరే ఈ లంకె బిందెను ఆ పొలంలో దాచిపెట్టి ఉండవచ్చు. కావున ఇది మీకు చెందడమే ధర్మం. నేను తీసుకుంటే అది తప్పవుతుంది.
నాగరాజు గారు, మీరు చెప్పింది నిజమే అయిండొచ్చు. కానీ నా పొలం మీకు అమ్మేసిన తర్వాత ఆ పొలంలో దొరికిన దాన్ని నేను ఆశించడం ధర్మం కాదు. నేను ధర్మాన్ని కట్టుబడి ఉండాలనుకుంటున్నాను. దయచేసి దీనిని మీరే ఉంచుకోండి.
క్షమించండి హరిప్రసాద్ గారు, నేను కూడా ధర్మానికి కట్టుబడి ఉండాలి కాబట్టి ఇది మీకు చెందాలని నేను కోరుకుంటున్నాను. దయచేసి ఇది మీరే తీసుకోండి.
నీకు చెందడమే ధర్మం.
లేదు లేదు, మీకు చెందడమే ధర్మం.
లేదు లేదు నాగరాజు గారు, మీకు చెందడమే ధర్మం.
లేదు లేదు, మీకు చెందడమే ధర్మం.
మీకు చెందడమే ధర్మం.
లేదు లేదు, మీకు చెందడమే ధర్మం.
సరే, అలాగైతే ఒక పని చేద్దాం. మనము రాజుగారి దగ్గరికి వెళ్ళి అంతా వివరిద్దాం. ఆయన ధర్మంగా ఎవరికి ఇస్తారో వాళ్ళే తీసుకుందాం.
సరే, మంచి ఉపాయం. సరే, వెళ్దాం పదండి.
రాజుగారికి ప్రణామములు.
రాజుగారికి ప్రణామములు.
మీ ఇరువురి పట్ల ధర్మం ఉంది. మీరు ధర్మానికి కట్టుబడి ఉండడం మాకు చాలా సంతోషంగా ఉంది. కానీ హరిప్రసాద్, ఆ లంక బిందె నీకు చెందడమే నిజమైన ధర్మం అని మాకు అనిపిస్తుంది. ఎందుకంటే అది మీ పూర్వీకుల ఆస్తి, వాళ్ళు కష్టపడినది నా భావితరాల వంశస్థులకు ఉపయోగపడుతుందని దాచిపెట్టి ఉంటారు. కావున అది మీరు తీసుకోవడమే సబబు.
చిత్తం ప్రభు, మీ మాటే మాకు వేదవాక్కు.
నన్ను ధర్మం వైపు నిలబెట్టినందుకు చాలా సంతోషం ప్రభు.
ధర్మో రక్షిత రక్షిత. ధర్మాన్ని కాపాడితే ఆ ధర్మమే నిన్ను కాపాడుతుంది. వెళ్ళిరండి. నాగరాజుకి ఆ బంగారాన్ని పొందే హక్కు ఉన్నా కూడా తను కష్టపడినది కాదు కాబట్టి ఏ మాత్రం ఆశకు లోను కాకుండా నిజాయితీగా హరిప్రసాద్కి ఇచ్చాడు చూడు, అదే ధర్మం అంటే.
ఓహో, అలాగా.
ఇదే కథ త్రేతాయుగంలో ఎలా ఉంటుందో చెప్తాను విను. నాగరాజుకి లంక బిందె దొరుకుతుంది. ఈసారి కొంత సందేహంతో ఇది నాకు చెందుతుందా హరిప్రసాద్కు చెందుతుందా అని ఆలోచిస్తాడు. ఏం చేయాలో తెలియక హరిప్రసాద్ దగ్గరకు వెళ్ళి,
హరిప్రసాద్ గారు హరిప్రసాద్ గారు, ఇంతకుముందు మీరు అమ్మిన పొలంలో ఈ లంకెబిందె దొరికింది. న్యాయంగా చూస్తే ఇది నాకు చెందడమే ఉత్తమముగా అనిపిస్తుంది. ఎందుకనగా ఆ పొలంపై మీకు ఎటువంటి హక్కు లేదు కాబట్టి. కానీ నాకెక్కడో సందేహంగా ఉంది, ఆ లంకెబిందెపై మీకు కూడా హక్కు ఉందని. మీరేమంటారు?
నాగరాజు గారు, ఇందులో సందేహించవలసినది ఏమీ లేదు. ఎందుకనగా ఈ లంకెబింద నా పూర్వీకుల ఆస్తి, వారసుడిగా పూర్తి హక్కు నాకే ఉంది. కానీ ఈ మాట నేను చెప్తే అది నా స్వార్థమవుతుంది. కావున మనం రాజుగారి దగ్గరికి వెళదాం. ఆయన ఏం తీర్పిస్తే అందుకు కట్టుబడి ఉందాం.
సరే, మీరు చెప్పిందే చేద్దాం. పదండి రాజుగారి దగ్గరికి. రాజుగారికి ప్రణామములు.
రాజుగారికి ప్రణామములు.
మీ ఇరుగురి వాదన విన్న తర్వాత ఈ లంక బిందెపై మీ ఇరువురికి హక్కు ఉంది, కానీ పూర్తి హక్కు లేదు. కావున దీనికి సరైన తీర్పు ఏమిటంటే ఈ లంక బిందెలో ఉండే బంగారు నాణాలను ఇరువురు సమానంగా పంచుకోండి. ఇదే న్యాయం.
అలాగే రాజుగారు.
ఇద్దరికీ ఆ లంకె బిందెపై పూర్తి హక్కు వాళ్ళకే ఉందని అనుకున్నా తాతల ఆస్తి అని నాగరాజు, పొలం అమ్మేశాను కదా అని హరిప్రసాద్ అనుకున్నారు కాబట్టి సమానంగా పంచుకున్నారు చూడు, అదే న్యాయం.
ఓ అవునా?
ఇక ద్వాపర యుగంలో ఈ కథ ఎలా ఉంటుందో చూడు. ఈసారి నాగరాజుకి లంక బిందె దొరకగానే దానిని దాచిపెట్టుకుంటాడు. ఇది చూసిన హరిప్రసాద్ నీకు లంక బిందె దొరికింది కదా అని అడిగితే నాగరాజు లేదని అంటాడు. హరిప్రసాద్ అప్పుడు లేదు నేను చూశాను అని,
ఏ నాగరాజుగా, ఈ లంకె బిందు ఇంతకు ముందు అమ్మేసిన నా పొలంలో దొరికింది కాబట్టి అది నాకే సొంతం. ఎందుకంటే అది నా ముత్తాతలు దాచిపెట్టిండొచ్చు, దాని మీద పూర్తి హక్కు నాదే. మర్యాదగా ఇస్తావా లేదా?
రే ప్రసాద్గా, ఆ పొలాన్ని నాకు ఎప్పుడో అమ్మేశావు కాబట్టి దాని మీద పూర్తి హక్కు నాకే ఉంది. అందులో ఏం దొరికినా అది నాకే సొంతం. నీకు తొక్కుడు బిల్లంత బంగారం కూడా రాదు. పోరా.
నిన్ను ఇలా కాదురా, రాజుగారి దగ్గర పోయి పంచాయతీ తీసుకుందాం. సరే చూసుకుందాం పద.
అలా రాజుగారి దగ్గరికి వెళ్ళి అంతా వివరించి రాజుతో నాగరాజు మెల్లగా, మీరు నాకు అనుకూలంగా తీర్పిస్తే ఇందులో సగం ఇస్తా అంటాడు. తర్వాత హరిప్రసాద్ కూడా మీరు నాకు అనుకూలంగా తీర్పిస్తే వాడికంటే ఎక్కువ ఇస్తా అంటాడు. అప్పుడు రాజు కొంచెం ఆలోచించి, ముందు ఆ లంకె బిందె నీకు ఇవ్వండి. ఏంట్రా మీరు నాకిచ్చేది? నా సామ్రాజ్యంలోని ఈ భూభాగంలో ఏది దొరికినా మహారాజుకు చెందుతుందని మీకు తెలియదా? ఇందులో మీకు అర్ధానా కూడా రాదు. పోండ్రా ఇక్కడి నుంచి.
రాజుగారు, ఇది మోసమండి, మహా అన్యాయమండి, ఇలా చేయకండి.
ఏంట్రా అన్యాయము? ఎవరెక్కడా? మీరు ఇంకా ఇక్కడే ఉన్నారంటే మరణదండన విధిస్తాను, పోండి. వాళ్ళది కాని బంగారాన్ని ఇది నాదే, ఇది నాకే చెందుతుంది అని అబద్ధం చెప్పి తీసుకున్నాడు చూడు, దాన్నే మోసం అంటారు తల్లి.
అవునా?
ఇప్పుడు ఈ కథ కలియుగంలో ఎలా ఉంటుందో విను. కానీ ఈ కలియుగంలో రాజులు లేరు కాబట్టి నువ్వు నన్ను సర్పంచ్ గాను లీడర్ గాను ఊహించుకో.
అలాగే నాన్న.
ఏంటి? ఈ కలియుగంలో నాగరాజుకి కేవలం ఒక ఉంగరం మాత్రమే దొరుకుతుంది. దానికే హరిప్రసాద్.
ఆగరా ఆగరా ఆగరా, నీకు ఉంగరం దొరికిందేనా?
లేదు.
చూశాను. ఇంతకు ముందు మా నాన్న చేను అమ్మాడు కాబట్టి ఆ ఉంగరం కూడా నాదే. అది మా తాతదో ముత్తాతదో అయిండొచ్చు. మర్యాదగా ఇస్తే సరే, లేకపోతే చంపేస్తా నా కొడక.
వదలరా చెత్త నా కొడుక, ఏందిరా నీకిచ్చేది? నీ అబ్బ మా అబ్బకి పొలాన్ని ఎప్పుడు అమ్మేశాడు కాబట్టి ఇందులో ఏం దొరికినా అది నాదే. ఇంకోసారి నాది నాకి అన్నావంటే నీ ఉచ్చ నువ్వే తగినట్టే. పోరా ఇక్కడి నుంచి.
కొడకా, ఇవాళ నా చేతిలో చచ్చావు కొడుకు.
ఏ ఏ వద్దు, ఏ ఆ! ఏ, ఇది నాది, ఏ, ఇది నాది, వద్దు, ఏ, ఏ, నాది ఇది, ఏ, ఇది నాది, ఏ, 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 నాది.
నా కొడక, నా జలుగేస్తే చంపేస్తా నా కొడక.
రేయ్, రేయ్, అది నాదిరా, నాకేరా, రేయ్, నా కొడక నేను వదలరా, నేను సర్పంచ్ని పిలుచుకొని వచ్చాను కనీసం నేను చంపి పడేస్తాను, నిన్ను వదలరా నా కొడక.
అన్నా వాడే అన్నా, నా ఉంగరం వాడు తీసుకున్నాడన్నా. అన్నా వాడితో ఎట్టైనా కానీ ఇప్పించన్నా, నీకెంతో కొంత ఇప్పిస్తానన్నా. ఆ కొడుకును మాత్రం వదలొద్దన్నా.
రేయ్, వాడు మాటలతో వినే రకం కాదు. వీడికి నీకి ఎప్పటి నుంచో గొడవలు ఉన్నాయి కదా. ఏమే, ఒక పని చేయి, కత్తి తీసుకో, వెనుక నుంచి పొడిచేయి. ఏదైనా వస్తే నేను చూసుకుంటా. పో పో.
చీకటే చాలదా ధర్మముకే పాటరా మాధవా రావుగా మరచితివేమో మాటని. భూమి రుధిరం సీమే నరకం ఈ జగమే పూలే లేదే సమయం దేనికిలే. ఇది కాదా కలికాలం, ఇక చాలి పెను శాపం, పెరిగేనా మహాపాపం, సరిపోదా నరమేధం.
ఎలాగో మీకు ఊళ్ళో గొడవలు ఉన్నాయనుకుంటున్నారు.
మాధవా
ఇప్పుడు అదే నిజమయ్యింది. నాకు ఉంగరం దక్కింది. సావన్రా నా కొడకల్లారా, నాకు ఉంగరం దక్కింది.
రావుగా మరచితివేమో మాటని.
తనది కాని బంగారం కోసం బలవంతంగా దౌర్జన్యం చేసి చంపి మరీ బంగారాన్ని తీసుకున్నాడు చూడు, దానినే పాపమంటారు తల్లి.
అమ్మో, అలాగా నాన్న?
ఇప్పుడు అర్థమైందా బంగారు తల్లి? ధర్మం అంటే ఏంటో, న్యాయం అంటే ఏంటో, మోసం అంటే ఏంటో, పాపం అంటే ఏమిటో?
హో, బాగా అర్థమైంది నాన్న.
ఓ అవునా? అయితే ఏం అర్థమైందో చెప్పు చూద్దాం.
సరే, నేను చెప్తా గానీ ఇక్కడ బంగారంని డబ్బుతో పోల్చనా?
ఓ అలాగా, సరే చెప్పు.
మనది కాని డబ్బుని నిజాయితీగా ఇస్తే అది ధర్మం. కష్టపడిన డబ్బుని హక్కుగా అడిగితే అది న్యాయం. నాది కాని డబ్బుని నాది అని అబద్ధం చెప్పి తీసుకుంటే అది మోసం. ఇతరుల డబ్బుని దౌర్జన్యం చేసి కొట్టి లాక్కుంటే అది పాపం.
నా బంగారు తల్లి, సూపర్ అంటే సూపర్, చాలా బాగా అర్థం చేసుకున్నావమ్మా.
Thank you నాన్న. నాన్న, నాకు ఇప్పుడు ఒకటి అనిపిస్తుంది.
ఏంటమ్మా అది?
అసలు యుగాలు మారకోకుండా ఉంటే ఎంత బాగుండేది కదా నాన్న. అసలు ఎందుకు నాన్న యుగాలు మారిపోయాయి?
మారింది యుగాలు కాదు తల్లి, మనుషులు.
ఏంటి నాన్న మీరు చెప్పేది?
అవునమ్మా, ఎన్ని యుగాలు మారినా అదే సూర్యచంద్రులు, అదే నింగి నేల నిప్పు నీరు గాలి, ఇవి ఏ యుగంలో కూడా మారలేదు. అంటే మారింది మనుషులే కదా. తుచ్చమైన డబ్బు కోసం, అధికార మదం కోసం, వాళ్ళ స్వార్థం కోసం ధర్మాన్ని మరిచారు, న్యాయాన్ని విడిచారు, మోసాన్ని తెలివిగా భావించి పాపాలను మూట కట్టుకున్నారు తల్లి. నాకు అర్థం కానిది ఏమిటంటే, పుట్టినప్పుడు మనకి ఏదీ ఉండదు. నీకు అర్థం కావాలంటే ఫర్ ఎగ్జాంపుల్, నువ్వు హిందూ కుటుంబంలో పుట్టావు కాబట్టి నీకు ఈ పేరు. ఒకవేళ నువ్వు ముస్లిం కుటుంబంలో పుట్టి ఉంటే నీకు వేరే పేరు ఉండేది. అలాగే క్రిస్టియన్స్ కుటుంబంలో పుట్టి ఉంటే వాళ్ళు కూడా నీకు వేరే పేరు పెట్టి ఉండేవాళ్ళు. పుట్టిన ప్రాంతం బట్టి, వాళ్ళు చుట్టూ ఉన్న సమాజం బట్టి మనం ఏదైనా నేర్చుకుంటాం, తెలుసుకుంటాం, దానినే అనుసరిస్తాం. ఈ మాత్రం తెలియక అధికారం మదం కోసం, వాళ్ళ స్వార్థాల కోసం మా మతమే గొప్ప, మా కులమే గొప్ప, మా భాషే గొప్ప, నా ప్రాంతమే గొప్ప అని మనమంతా మనుషులమనే సంగతే మర్చిపోయి ఒకరినొకరు కొట్టుకు చస్తున్నారు తల్లి. నేనేమి ఇక్కడ మతాన్ని పాటించొద్దు, దేవుళ్ళని పూజించొద్దు అని చెప్పడం లేదు. వాటి కోసం సాటి మనిషిని కొట్టి చంపడం మహాపాపం.
దీనివల్ల కొందరు విశిక్షణ కోల్పోయి మంచేదో చెడేదో తెలియకుండా బ్రతికేస్తున్నారు. కానీ నువ్వు మాత్రం అలా ఉండకు తల్లి. మంచేదో చెడేదో తెలుసుకొని ప్రవర్తించు, సరేనా?
అలాగే నాన్న, కానీ మంచేదో చెడేదో ఎలా నాన్న తెలుసుకునేది?
ఇది చాలా సింపుల్ అమ్మా, నీకు ఇట్టే అర్థమైపోతుంది. ఈ మంచి చెడులు అనేవి ఒక మనిషి యొక్క బాధ సంతోషానికి ముడిపడి ఉంటాయి. నీ వల్ల ఎవరైనా బాధపడ్డారనుకో, నువ్వు వాళ్ళకి చెడు చేస్తున్నట్టు అర్థం. నీ వల్ల ఎవరైనా సంతోషపడ్డారనుకో, నువ్వు మంచి చేస్తున్నట్టు అర్థం.
ఓ ఇంతేనా? అలాగైతే నా వల్ల ఎవ్వరు బాధపడరు, అందరు సంతోషపడతారు.
అంటే నా బంగారు తల్లి అన్ని మంచి పనులే చేస్తుందన్నమాట.
ఈ షార్ట్ ఫిలిం ద్వారా మీకు ఒకటి చెప్పాలనుకుంటున్నాను. నీకొచ్చే రూపాయి నీ కడుపు నింపడానికి రావాలే కానీ ఇంకొకటి కడుపు కొట్టి రాకూడదు.